జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే కా దరిద్రత. సంతోషం కలిగే మాట మాట్లాడితే అందరూ కూడా ఆనందిస్తారు. అందువల్ల అలాంటి మాటనే మాట్లాడాలి. ఆ సంతోషం కలిగించే మాటను మాట్లాడటం వల్ల వచ్చే దరిద్రం కూడా మనకేమీ లేదు. కాబట్టి మనం ఎప్పుడు మాట్లాడినా కూడా సంతోషాన్ని కలిగించేటువంటి మాటలు మాత్రమే మాట్లాడాలి. మాట్లాడితే మనకేం వస్తుంది? దరిద్రం ఏమైనా వస్తుందా? రాదు కదా. రానప్పుడు మనకెందుకు చింత? చక్కగా సంతోషం కలిగించే మాటలతో సంతోషంగా జీవించాలి. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు అని చెప్పి మనకి శతకాకర్త తెలియజేసి ఉన్నాడు. కాబట్టి సంతోషంగా మాట్లాడటం, ఎదుటివారితో సంతోషంగా ఉండటం అనేటువంటిది మన జీవితంలో చేయవలసిన అత్యంత ప్రథమ కర్తవ్యము.